ఒక వ్యక్తి యొక్క జీవిత వికాసంలో మనిషి పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా జీవితం అనేది నాలుగిటి ద్వారా కొనసాగుతూ ఉంటుంది. ఒకటి శరీరము, రెండవది మనసు, మూడవది హృదయము, నాలుగవది ఇంద్రియాలు, ఐదవది శ్వాస లేదా ప్రాణశక్తి. ఈ ఐదిటి ద్వారా దీంతో పంచభూతాలు, పంచతత్వాలు, ప్రకృతి మమేకమైపోయి ఒక వ్యక్తి జీవితం అనేది మొదలవుతుంది పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా. అంటే లైఫ్ ఇలా కొనసాగుతూ ఉంటుంది. అయితే మనిషి జీవిత వికాసం జరుగుతున్నటువంటి క్రమంలో ఈ శక్తి అనేది రకరకాలుగా డివైడ్ అయిపోతుంది, విచ్ఛిన్నం అయిపోతుంది శక్తి. అంటే తల్లి గర్భంలో ప్రవేశించేటప్పుడు శక్తి అనేది సంక్షిప్తంగా ఉంటుంది, అంటే సూక్ష్మంగా ఉంటుంది. శరీరంలోకి వచ్చాక ఇది విచ్ఛిన్నం అయిపోతుంది, స్ప్లిట్ అయిపోతుంది అన్నట్టు. స్ప్లిట్ అయిపోయి ఏం జరుగుతుంది అంటే మనం ఏదైతే కర్మ చేస్తున్నామో దాంతో మమేకం అయిపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు శక్తి అనేది మూలాధారంతో పనిచేసింది అనుకోండి, అక్కడ ఏమైపోతుంది అంటే కోరికలతో వెళ్ళిపోతాడు మనిషి, అంటే ఇంద్రియ సుఖాలతో వెళ్ళిపోతాడు, అంటే శారీరక కోరికలతో ఉంటాడు ఆ టైంలో. అంటే ఒక విధంగా కామం కానీ, క్రోధం కానీ, ఈర్ష కానీ, ద్వేషం కానీ, ఈ మదమాశ్చర్యాలు కానీ, ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే మూలాధార చక్రం యొక్క స్వభావం ఇదంతా. సో ఎప్పుడైతే మనిషి కామంతో క్రోధంతో ఉన్నప్పుడు ఈ శక్తి అనేది ఎక్కడ పనిచేస్తుంది? మూలాధారం దగ్గర పనిచేస్తుంది. అంటే ఇది ఒక విధంగా చెప్పాలంటే ఇంద్రియ సుఖాలకి సంబంధించినటువంటి ఒక స్థితి, ఫస్ట్ స్టేట్ ఇది. అంటే ఇంద్రియ సుఖ పరాయణులు అని అంటారు వీళ్ళని, సుఖభోగాలలో తేలుతూ ఉంటారు. ఈ తేలుతున్నప్పుడు ఏమవుతుందంటే ఆ శక్తి మొత్తం అక్కడ కేంద్రీకృతం అయిపోతుంది. అక్కడది అక్కడ ఏ శక్తిలాగా మారుతుంది అంటే అది ఇచ్ఛాశక్తి. అది కోరిక ఏదైనా కావచ్చు. ఇప్పుడు కామం అంటే కేవలము సంభోగం అని కాదు ఇక్కడ. కామం అంటే కోరిక, అది ఏదైనా కావచ్చు, శారీరక కోరిక కావచ్చు, మానసిక కోరిక కావచ్చు, ప్రాపంచిక కోరిక కావచ్చు, ఏదైనా కావచ్చు, whatever it may be, అదొక డిజైర్. ఆ డిజైర్ అనేది శరీర పరిధిలో ఉంటుందా, మనసు పరిధిలో ఉంటుందా, ప్రపంచ పరిధిలో ఉందా, హృదయ పరిధిలో ఉంటుందా, ఏ పరిధిలో ఉన్నప్పటికీ అదొక కోరిక, వాసన, ఒక సంస్కారం, ఒక కోరిక. ది ఎప్పుడైతే శక్తి అనేది ఈ కామక్రోధ లోభాలతో ఒకటైపోయినప్పుడు అది ఇచ్ఛాశక్తిలాగా మారుతుంది. అక్కడ అవసరం ఉండదు, కోరిక అంతే. ఆ కోరిక లే తీరకపోయినా మనిషి బతకచ్చు.
తీరినా బతకచ్చు, తీరకపోయినా బతకచ్చు. కానీ ఇక్కడ ఎప్పుడైతే మనిషి ఆ కోరికతో మమేకమైపోయి జీవించడం మొదలు పెడతాడో ఈ శక్తి మొత్తం అక్కడ కేంద్రీకృతం అయిపోతుంది. అందుకే ఇంద్రియ సుఖాల కోసం ఆలోచించే వాళ్ళు, కామక్రోధ లోభాలతో జీవించే వాళ్ళకి వాళ్ళకి ఎప్పటికీ ట్వంటీ ఫోర్ అవర్స్ అవే ఆలోచనలు వస్తాయి, అవే థాట్స్ వస్తాయి, అవే భావాలు, అవే ఫీలింగ్స్, అవే ఇమోషన్స్, అందులోనే కొట్టుమిట్టాడుతూ ఉంటారు. ఈ కొట్టుమిట్టాడుతున్నటువంటి క్రమంలో వాళ్ళ శక్తి ఎక్కడుంది? ఇక్కడ శరీరము, మనసు, హృదయం ఎక్కడ లగ్నమైంది? కోరికల మీద లగ్నం అయిపోయింది. కాబట్టి ఇచ్ఛ, ఇచ్ఛ అంటే ఏంటి? కోరిక. అక్కడ లగ్నం అయిపోయింది కాబట్టి ఆ శక్తి మొత్తం అక్కడే పనిచేస్తుంది. ఆ శక్తి అక్కడ పనిచేసినప్పుడు అదేమైపోయింది? ఇచ్ఛా శక్తి అయిపోయింది. అది మనం ఆ కోరికలకి మనం ఏం పేరు ఇచ్చాం? ఇచ్ఛాశక్తి. అంటే మనకి నచ్చినట్టుగా, మనకి ఇష్టమైనట్టుగా మన శారీరక కోరికలు, మన మానసిక కోరికలు, మన ఇంద్రియాలకు సంబంధించినవి, మన మన భౌతిక కోరికలు, వీటన్నిటినీ తీర్చుకోవడానికి ఆ శక్తి అక్కడ పనిచేసింది కాబట్టి దాన్ని ఇచ్ఛాశక్తి అన్నారు. అది మూలాధార చక్రం దగ్గర పనిచేస్తూ ఉంటుంది. రెండవది ఏంటి అంటే స్వాధిష్టానం ఉంది. స్వాధిష్టానం దగ్గర ఏంటి? ఇది అవసరం, ఇది కోరిక కాదు, ఇక్కడ అవసరం. ఏంటి ఏం అవసరము? కూడు గూడు గుడ్డ అవసరం. అంటే రోటీ కపడా మకాన్ మనిషికి అవసరం. అంటే కట్టుకోవడానికి బట్ట కావాలా, ఉండడానికి ఇల్లు ఉండాలి, తర్వాత మనము తినడానికి తిండి ఉండాలా. ఈ మూడేంటి కోరికలు కాదు, అవసరం. అయితే ఈ స్వాధిష్టాన చక్రము దగ్గర ఏం పనిచేస్తే అవసరాల కోసం శక్తి కేంద్రీకృతం అవుతుంది. అంటే కూడు యొక్క అన్వేషణలో, గూడు యొక్క అన్వేషణలో వెళ్తాం. అంటే ఈ ఉద్యోగాలు చేయడం, సంపాదించడం, కెరీర్ డెవలప్మెంట్, ఇదంతా దీని కొరకు కూడు గూడు గుడ్డ ఫుల్ఫిల్మెంట్. గూడు ఉండాలా, కూడు ఉండాలి, బట్టలు ఉండాలి. దీనికోసం దీని ఇవన్నీ తీర్చుకోవడానికి కొంత డబ్బు ఉండాలి, కొంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉండాలి. ఇదేంటి అవసరం. కింద ఏంటి కోరిక. అర్థమైందమ్మా? మూలాధార చక్రం దగ్గర కోరిక. ఆ కోరిక తీరినా తీరకపోయినా మనిషి బతకచ్చు, అది అంత ఇంపార్టెంట్ కాదు. కానీ ఆ కోరికతో మనిషి ఉన్నప్పుడు అది తీరినా మనిషి అక్కడే పనిచేస్తుంది. తీరు తీరి కోరిక కలిగినప్పుడు, కోరిక తీరుతున్నప్పుడు, తర్వాత కోరిక తీరాక సంతృప్తి లేనప్పుడు ఆ శక్తి అక్కడే పనిచేస్తుంది. అర్థమైందా? ఇప్పుడు ఈ హింస చేసేవాళ్ళు, ఈ రకరకాల ఈ అత్యాచారాలు చేసేవాళ్ళు, వీళ్ళంతా వీళ్ళ వీళ్ళ శక్తి ఎక్కడ కేంద్రీకృతం అవుతుంది? మూలాధారం దగ్గరే కేంద్రీకృతం అవుతుంది. అంటే వాళ్ళకి ఆ కోరిక అనేది ప్రగాఢం అయిపోయింది అనుకోండి. కోరికలు అందరికీ ఉంటాయి, కానీ ఆ కోరిక ప్రగాఢం అయిపోయినప్పుడు అక్కడ మనిషికి ఏమవుతాడంటే విచక్షణ కోల్పోతాడు. విచక్షణ కోల్పోయినప్పుడు పశువు అయిపోతాడు.
ప్రపంచంలో హింస పశువు అయిపోతుంది. ఆ పశువు అయిపోయినప్పుడు అక్కడ మనము ఎక్కడున్నాము, ఎవరితో ఉన్నాము, ఎలా ఉంటున్నాము, ఆ స్థితి ఏంటి అని ఏం ఆలోచించడు. ఎందుకంటే అక్కడ కోరిక తీరడం ఇంపార్టెంట్, అది ఎవరితో తీరుతుందని కూడా ఇంపార్టెంట్ కాదు. అంటే అందుకే అంటారు కామాతురాడం నా భయం నా లజ్జ అని అంటారు. ఉందిగా ఇది, ఉంది కదా ఇది. అంటే కామంతో కళ్ళు మూసుకుపోయిన వాడికి మంచి చెడు విచక్షణ ఉండదు, సిగ్గు ఉండదు, భయం ఉండదు, ఏది ఉండదు. ఎందుకంటే ఆ కోరిక తీరడం ఇంపార్టెంట్ కాబట్టి. ఎందుకు అట్లా ఉండదంటే ఆ శక్తి మొత్తం అక్కడ కేంద్రీకృతం అవుతుంది. వాడికి ఇంకా ఏ ఇంద్రియం పనిచేయదు, కేవలం ఆ ఇంద్రియం మాత్రమే పనిచేస్తుంది. అంటే శరీరం, స్పర్శ ఇంద్రియం, సెన్సెస్ ఇవే పనిచేస్తూ ఉంటాయి. సెన్షువల్ ప్లెజర్స్ కోసమే వాళ్ళు జీవిస్తారు కాబట్టి వాళ్ళు అక్కడ భయం ఉండదు, కంగారు ఉండదు, ఆందోళనలు ఏముండదు. అది తీరడం అనేది ఇంపార్టెంట్ కాబట్టి అలా జీవిస్తూ ఉంటారు. దీన్ని ఏమంటారంటే కోరిక వేరు, అవసరం వేరు. ఈ మూలాధార చక్రంతో చేసేటటువంటి పనులన్నీ కూడా శారీరక కోరికలు, శారీరక కోరికలు. తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క స్వాధిష్టానం దగ్గరికి వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే అవసరం. ఇప్పుడు కింద స్వభావం ఉన్న వాళ్ళంతా జంతువులు అన్నట్టు, జంతువులు, రాక్షస మనస్తత్వము ఈ స్థితిలో ఉంటారు. వాళ్ళని మనుషులను కూడా మనం అనలేము, జంతు స్వభావం ఉన్నవాళ్ళు. స్వాధిష్టాన దగ్గరకు వచ్చేసరికి ఏమైపోతుందంటే మనిషికి కొంత విచక్షణ వస్తుంది. ఎంత వస్తుంది? పాయింట్ వన్ పర్సెంటేజ్ వస్తుంది. వచ్చాక అరే ఇది ఇంద్రియ సుఖాలు, ఇది కాదు లైఫ్ అంటే, మనకి బాధ్యతలు ఉన్నాయి, కుటుంబం ఉంది, బంధాలు ఉన్నాయి, మనకి రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, మనం వీళ్ళ కోసం ఏమైనా చేయాలి అంటే తన కోసం తాను జీవించేటటువంటి క్రమంలో మనిషి మూలాధార చక్రంలో ఉంటాడు, వేరే వాళ్ళ గురించి ఆలోచించడు. అది మూలాధార చక్రం యొక్క స్వభావం. అది నేనే బతకాలి, ఎవరైనా పోని, వాళ్ళని హింసించైనా సరే నేను ఎంజాయ్ చేస్తాను, వాళ్ళని దోచుకొనైనా సరే నేను ఎంజాయ్ చేస్తాను, లేదంటే వాళ్ళని ఇబ్బంది పెట్టైనా సరే నేను ఎదుగుతా. ఇదంతా ఏంటి? మూలాధార చక్రం యొక్క స్వభావం. దీన్ని ఏమంటారు? ఇచ్ఛాశక్తి. ఇచ్ఛ, ఇష్టము, తర్వాత కోరిక, ఈ మూడు ఎక్కడైతే ఉంటాయో అక్కడ మనిషికి వివేకం ఉండదు, విచక్షణ ఉండదు, మనిషి పశువు అయిపోతాడు. ఎప్పుడైతే ఇదే వ్యక్తి లోపల కొంచెం మార్పు వచ్చి ఎప్పుడైతే శక్తి స్వాధిష్టానం మీద కేంద్రీకృతమైనప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ అవసరం కోసం బతుకుతాడు. దేనికి అవసరం? తను బ్రతకడానికి. ఒక మనిషి బ్రతకడానికి ఏమేం కావాలా? ఇల్లు ఉండాలి, తిండి ఉండాలా, బట్టలు ఉండాలి, తర్వాత తన అవసరాలు తీర్చడానికి ఒక ఇంట్లో ఒక భార్య ఉండాలి, లేదా ఒక భర్త ఉండాలి. సో వీళ్ళిద్దరికి గుర్తుగా పిల్లలు ఉండాలి, ఒక కుటుంబం ఉండాలి అని ఎవరైతే ఆలోచిస్తారో ఇదేంటి అవసరం? ఇది కోరిక కాదు, అవసరం. భౌతిక ప్రపంచంలో మనం జీవిస్తున్నప్పుడు ఒక వ్యక్తి వెళ్ళి ఒక వ్యక్తి బయటకు వెళ్ళి ఉద్యోగం చేస్తుంటే ఒకళ్ళు ఇంట్లో ఉండేవాళ్ళు, ఇల్లు చూసుకునేవాళ్ళు, వాకిళ్ళు చూసుకునేవాళ్ళు ఒకళ్ళు ఉండాలి.
తర్వాత పిల్లలు వస్తారు, ఈ పిల్లల్ని మళ్ళీ పెంచి పోషించడం ఇదంతా కూడా ఒక బాధ్యత, ఒక ఫ్యామిలీ ఫ్యామిలీ ఈ ఫ్యామిలీ నీడ్స్ ఫుల్ఫిల్ చేసేటప్పుడు స్వాధిష్టాన చక్రంలో ఏమైపోతుంది అంటే వేరే వాళ్ళ గురించి ఆలోచించడం మొదలవుతుంది. అంటే నేనే కాదు, నాతో పాటు వీళ్ళందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళని కూడా నేనే చూసుకోవాలి, వీళ్ళ బాధ్యత నాది కాబట్టి అప్పుడు ఇతరుల గురించి ఆలోచిస్తాడు. నేను ఒక్కడనే కాదు, నాకు ఇది ఉంది, ఈ బాధ్యత ఉంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ స్వాధిష్టానం దగ్గర కేంద్రీకృతం అవుతుంది. అంటే తెల్లారి లేస్తే కొంతమంది, ఇప్పుడు ఎస్పెషల్లీ మనకి లేబరు చూస్తాం కదా మనం, కూలీ పని చేసుకునేవాళ్ళు, పొలాల్లో పని చేసేవాళ్ళు, వీళ్ళకి తెల్లారి లేస్తే ఏం థాట్స్ ఉండవు. తెల్లారి లేవాలి, ఇంత తినాలా, ఆ పొలంలో పోవాలా, పని చేయాలి, ఆ కూలీ చేయాలా, తెచ్చుకోవాలి, మళ్ళీ తినాలి, మళ్ళీ పడుకోవాలి, మళ్ళీ పోవాలి, ఇంతే, ఏముండదు ఇంకా. అంటే వాళ్ళ శక్తి మొత్తం అక్కడే కేంద్రీకృతమైంది. రోటీ కపడా మకాన్. వాళ్ళకి పెద్ద పెద్ద కోరికలు ఉండవు. వాళ్ళకి చిన్నడానికి ఉండడానికి ఒక చిన్న గుడిసు ఉండాలా, లావిష్ హౌస్ అక్కర్లా, చిన్న గుడిసున్నా పర్లే ఉండాలి, కట్టుకోవడానికి ఒక రెండు జతలు బట్టలు ఉంటే చాలు, తినడానికి ఒక పూట తిండి ఉంటే చాలు చాలు. ఇదేంటి స్వాధిష్టాన చక్రం యొక్క అవసరం, ఇది ఇది అవసరం. ఓకే, ఇక్కడ ఏమైపోతుందంటే మనిషి స్వార్థపూరితంగా కాకుండా ఇతరుల గురించి కూడా ఆలోచిస్తాడు. ఎందుకంటే అట్లీస్ట్ కుటుంబం గురించి ఆలోచిస్తాడు. ఇది కూడా అయిపోయింది. ఇది కూడా అయిపోయాక ఇంకొక మెట్టు ఎక్కుతాడు, ఏది మణిపుర. మణిపుర దగ్గర ఎక్కినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది అంటే, ఓకే తినడానికి తిండి ఉంది, కుటుంబం ఉంది, నేను నా కుటుంబం గురించి ఆలోచిస్తున్నా, తర్వాత వాళ్ళ బాధ్యత నెరవేరుస్తున్నా, తర్వాత నాకు ఆ రోటీ కపడా మకాన్ అన్నీ ఉన్నాయి, కానీ ఇది సరిపోదు, బ్యాంక్ బ్యాలెన్స్ కూడా ఉంది కానీ ఇది సరిపోదు, ఇంకా ఎక్కువ కావాలి అన్నప్పుడు ఏం చేస్తాడు అంటే మణిపుర చక్రం ఒక మెట్టు ఎక్కినప్పుడు ఏమైపోతుందంటే ఇక్కడ ఈ యొక్క అవసరము తర్వాత ఇంద్రియ సుఖాల నుంచి బయటపడి ఏమవుతుందంటే ఇక్కడ క్రియాశక్తి వచ్చేస్తుంది. ఇదే కాదు, ఈ అవసరాల కొరకు నేను బతకడం కాదు, ఇంకేదో చెయ్యాలి, ఇంకేదో సాధించాలి. ఏం సాధించాలి అంటే ప్ర చుట్టూ ప్రపంచాన్ని చూస్తూ ఉంటాడు, ఎన్నెన్నో కనబడతా ఉంటాయి, రాజకీయాలు కనబడతాయి, అవునా, సమాజ సేవ కనబడుతుంది, సేవ కనబడుతుంది, తర్వాత వ్యాపారం కనబడుతుంది, ఏమేమో కనబడుతూ ఉంటాయి. సో వాళ్లకు ఉన్నటువంటి ఆ ప్యాషన్కి తగ్గట్టుగా వాళ్ళు ఏం చేస్తారు, ఒక రంగాన్ని ఎంచుకుంటారు. అది వ్యాపారమా, రాజకీయమా, లేదంటే ఇంకోటా ఇంకోటా ఎంచుకుంటారు. ఎంచుకొని ఏం చేస్తారంటే దాని మీద మొత్తం లగ్నం లగ్నం చేస్తారు ఇక. అంటే మనస వాచ కర్మణ అక్కడ ఇన్వాల్వ్ అవుతారు ఇక. ఇది ఈ ఈ శారీరక సుఖాలు, ఈ అవసరాలు ఇవన్నీ తీరిపోతాయి. ఇది తృప్తినివ్వాల మనిషికి. నెక్స్ట్ ఏం చేస్తాడు, ఏ ఇది కాదు లైఫ్, ఇంకేదో పేరు కావాలా. ఇప్పుడు మనిషికి అవసరం, శారీరక కోరిక తీరింది, అవునా, తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి బట్టలు ఉండడానికి ఇల్లు ఉంది. ఏమవుతుంది మనిషి అప్పుడు వీటి గురించి ఆలోచించడు. ఏదైతే మనకి దక్కుతుందో మనం దాని గురించి మనసు పోదు, ఇంకేదో కావాలని కోరుకుంటుంది మనసు.
అవునా? ఇన్నాళ్ళు ఒక దాని మీద మనసు లగ్నమైంది, అవునా? అది మనకు దొ దొరికింది, మనం అనుభవించేసాము, ఇంకా దాని మీద మనసు ఉండదు, ఇంకా మళ్ళీ ఇంకేదో కావాలని కోరుతుంది. మనసు ఎప్పుడు కోరింది పదే పదే కోరదు, అది తీరిపోయాక ఇంకోటి కావాలంటది. ఆ ఇంకోటి కావాలి అనుకున్నప్పుడు ఏంటంటే సమాజాన్ని చూసినప్పుడు రకరకాల అట్రాక్షన్స్ కనబడతాయి. తనకి నచ్చిన ఫీల్డ్ ఎంచుకుంటాడు. ఎంచుకొని ఏం చేస్తాడు, ఈ మనస వాచ కర్మణ మొత్తం దాంట్లో పెట్టేస్తాడు. ఇక ఇప్పుడు నాకు అన్నీ ఉన్నాయి కానీ పేరు లేదు, ప్రతిష్ట లేదు, నాకు గుర్తింపు లేదు సమాజంలో అని గుర్తింపు కోసం పరిగెడతాడు. ఇక నాకు ఆమె కిసీసే కమ్ నహి, నాకంటూ ఒక ఐడెంటిఫికేషన్ కావాలి కదా, నేను అంద అందరిలాగా బతకదలుచుకోలే. అన్నీ ఇప్పుడు ఇవన్నీ తీరిపోయినాయి, సాధారణ కోరికలను తీరిపోయి ఇప్పుడు ఏంటి పేరు, ఇప్పుడు ఏంటంటే ఐడెంటిఫికేషన్ క్రైసిస్ వస్తుంది. నాకంటూ గుర్తింపు కావాలి, కీర్తి ప్రతిష్టలు కావాలి, వాళ్ళు అది సంపాదించారు, వీళ్ళు ఇది సంపాదించారు, నేను కూడా ఏదో సంపా అంటే పదవులు వెళ్తావా, రాజకీయాలు పోతావా, బిజినెస్ పెడతావా, ఏదో చేస్తావు. ఇది చేసి చేసి ఆఖరికి ఏమవుతుంది, ఒక కీర్తి ప్రతిష్టలు వస్తాయి. కీర్తి ప్రతిష్టలతో పాటు డబ్బు కూడా వస్తుంది, స్టేటస్ కూడా వస్తుంది, అన్నీ వస్తాయి. అన్నీ వచ్చాక ఏమైపోతుంది, కొన్నాళ్ళు ఎంజాయ్ చేస్తాడు ఆ లైఫ్. చుట్టూ ఓ పది మంది ఉంటారు, పొగిడే వాళ్ళు ఉంటారు, ముందు పొగిడే వాళ్ళు ఉంటారు, వెనకాల తిట్టేవాళ్ళు ఉంటారు, నీ అవసరం వాళ్ళ అవసరం కోసం పొగిడే వాళ్ళు ఉంటారు, అవసరం తీర్చకపోతే తిట్టేవాళ్ళు ఉంటారు. ఇక రకరకాల మనస్పర్ధలు, రకరకాల మనుషులు చుట్టూ మంది మార్బలం వేసుకొని తిరుగుతూ ఉంటారు. రాజకీయాల్లో పోయిన అట్లే ఉంటారు, వ్యాపారం చేసిన అట్లే ఉంటారు, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇదంతా జరుగుతున్నటువంటి క్రమంలో ఏమైపోతారంటే ఫ్యామిలీని మిస్ అవుతారు. ఇంక అయిపోయింది, ఫ్యామిలీ అయిపోయింది కదా, ఈ ఫ్యామిలీని మిస్ అయిపోతారు, పిల్లల్ని, భార్యని, వీళ్ళందరినీ మిస్ అయిపోతారు. ఈ ప్రపంచమే పరమావధిగా జీవిస్తారు. ఈ జీవించినప్పుడు ఏమైపోతుంది <laughs> జీవించినప్పుడు ఏమైపోతుంది అంటే ఆఖరికి లైఫ్ అనేది ఎట్లా అయిపోతుందంటే ఒక టైం మెషిన్ లాగా పనిచేస్తూ ఉంటారు. టైంకి వీళ్ళకి తేడా ఉండదు, టైం మెషిన్ లాగా పనిచేస్తూ ఉంటారు. ఈ పనిచేసి పనిచేసి ఏమైపోతుందంటే ఏదో ఒకరు అలసిపోతారు. అలసిపోయాక ఏం జరుగుతుంది అక్కడ అంటే, ఇన్నాళ్ళు నిన్ను ప నీ పదవి పోయింది, నీ పదవి ఇప్పుడు రాజకీయ నాయకులే ఉన్నారనుకుందాం, పదవి పోయింది. పదవి ఉన్నప్పుడు వాడి చుట్టూ వంద మంది రెండు వందల మంది ఉంటారు. పదవి పోయినాక వాడి ఇంటి కుక్క కూడా వాడితో ఉండదు, ఇంటి ఇంట్లో పనిచేసే కుక్క కూడా వాడిని పట్టించుకోదు, పదవి లేదు కదా అక్కడ. అంటే ఇంట్లో భార్యకి లోకు అవుతాడు, బయట పని వాళ్ళకి లోకు అవుతాడు, ఇక్కడ పదవి లేదు కదా. ఎందుకు భార్యకి లోకు అయ్యాడు, పని వాళ్ళకి ఎందుకు లోకు అయ్యాడు అంటే ఈ పదవి ఉన్నప్పుడు వీళ్ళని పట్టించుకోలేదు, పదవి ఉన్నప్పుడు వీళ్ళని పట్టించుకోలే. పదవి పోయాక వాళ్ళ నాకు భార్య కావాలి పిల్లలు కావాలంటే వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారు, నువ్వు ఇన్నాళ్ళు టైం ఇచ్చావా అని వీళ్ళకి కూడా దూరం అవుతాడు. ఆఖరికి ఏమైతే నైరాశ్యం వచ్చేస్తుంది. ఏమొస్తుంది, బాబా ఇదేందిరా లైఫ్, వీళ్ళ కోసం నేను ఇంత కష్టపడ్డా, సమాజం కోసం నేను ఇంత కష్టపడ్డా, ఇదేంది గోలా అనుకొని ఆఖరికి ఏం చేస్తాడంటే దాన ధర్మాలు చేయడం మొదలు పెడతాడు. ఇక డబ్బు ఉంది కదా, కనీసం ఇట్లానే తృప్తి వస్తుంది, మనం పది మందికి ఏదైనా హెల్ప్ చేద్దాం, ఏదైనా చేద్దామని సేవ చేయడము, దాన ధర్మాలు చేస్తాం. ఇన్నాళ్ళు సంపాదించాడు కదా, అంత ఖర్చు కావాలి కదా. ఎందుకంటే ఇంట్లో భార్య పట్టించుకుంటలేదు, కుటుంబం పట్టించుకుంటలేదు, బయట సొసైటీలో రెస్పెక్ట్ లేదు. ఆ పదవి ఉన్నప్పుడు ఒకలాగా ఉంటారు, పదవి లేనప్పుడు ఒకలాగా ఉంటారు. అని ఇంకో అవతారం ఎత్తుతాడు. ఏమవతారం? సేవా తత్పరత, సమాజ సేవ కూడా అవతారం ఎత్తుతాడు. సమాజ సేవ కూడా అవతారం ఎత్తాక అక్కడ ఏం జరుగుతుంది అంటే ఇక దాన ధర్మాలు చేస్తూ ఉంటాడు. అడిగిన వాళ్ళకి లేదనకుండా సాయం చేయడం, మాట సాయం చేయడం, రకరకాలుగా ఇన్నాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఉంది కదా, తిరిగిన ఇన్ఫ్లుయెన్స్, అవి ఉపయోగించి ఇదంతా చేస్తూ ఉంటాడు. మెల్లిమెల్లిగా ఇలా చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఒక మహాత్ముడు అయిపోతాడు అన్నట్టు. ఏమైపోతాడు? మహాత్ముడు అయిపోతాడు. మహాత్ముడు అయిపోగానే ఏమవుతుంది, ఒక ఒక మళ్ళీ ఒక ఇమేజ్ క్రియేట్ అవుతుంది అక్కడ. ఇన్నాళ్ళు ఫ్యామిలీలో ఒక ఇమేజ్ క్రియేట్ అయింది, అవునా? తర్వాత ఈ పదవులు, రాజకీయ ఇదొక ఇమేజ్ క్రియేట్, తర్వాత మహాత్ముడు అనే ఇమేజ్ క్రియేట్ అవుతుంది. ఇది క్రియేట్ అయ్యాక ఏమైపోతుంది, ఈ ఉరుకుల పరుగులో చచ్చిపోతాడు. ఏమైతుంది? చచ్చిపోతాడు. చచ్చిపోయాక ఒక విగ్రహం పెడతారు, విగ్రహం పెట్టి పూజలు చేస్తూ ఉంటారు. ఇది చేస్తూ చేస్తూ లైఫ్ ఇట్లా వెళ్ళిపోతుంది. కానీ ఎప్పుడైతే ఒక మనిషికి సేవా తత్పరత వచ్చినప్పుడు అక్కడ మనిషికి ఒక జ్ఞానం కూడా రావాలి. నేను ఇంద్రియ సుఖాలతో జీవించినప్పుడు తృప్తి లేదు, తర్వాత అవసరాల కోసం జీవించినప్పుడు అవసరాలు తీరినాయి, మళ్ళీ ఇంకేదో కావాలనిపించింది, అక్కడ సాటిస్ఫాక్షన్ లేదు. కుటుంబంతో ఉన్నప్పుడు అక్కడ కొన్నాళ్లే ఉన్నా అక్కడ సాటిస్ఫాక్షన్ లేదు, పదవులతో ఉన్నప్పుడు అక్కడ కొన్నాళ్లే ఉన్నా అక్కడ తృప్తి లేదు, సేవ చేసినప్పుడు ఇక్కడ కొన్నాళ్లే ఉన్నా తృప్తి లేదు. ఈ ఐదవ స్టేజ్లో మనిషికి ఏం కావాలంటే అవగాహన రావాలి జీవితం పైన. ఎప్పుడైతే జీవితం మీద అవగాహన వచ్చిన వాళ్ళకి జ్ఞానశక్తి పెరుగుతుంది అక్కడ. వాళ్ళు ఏం చేస్తారు, నేను ఇవన్నీ చేశాను ఏం సాధించలే కానీ అని చెప్పి ఏం చేస్తారు, వైరాగ్యం వస్తుంది లైఫ్ పైన. వైరాగ్యం వచ్చాక ఏం చేస్తారు, వెతుకుతారు. ఇక నేను ఎన్ని చేసినా సాటిస్ఫాక్షన్ లేదు, మరి జీవితంలో తృప్తి రావాలంటే ఏం చేయాలి అని ఒక ఇన్నర్ సెర్చ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే నీ యొక్క శక్తి అనేది హృదయ చక్రానికి వచ్చినప్పుడు వచ్చినప్పుడు నీ లోపల ఏమవుతుంది, ఒక మానవత్వము, ఒక ప్రేమ, కరుణ. ఇన్నాళ్ళు సేవ చేసావు కదా, నీకు తెలియకుండానే కొన్ని లోపల ఉత్పన్నమవుతాయి. ఈ పుణ్యపార్మి, సరే నువ్వు దానము అహంకారంతో చేసావా, అజ్ఞానంతో చేసావా, సేవ ఏ భావంతో చేసావా, ఇవన్నీ పక్కకు పెడితే ఒక కర్మ అయితే జరిగింది కదా, శారీరకంగా ఒక కర్మ జరిగింది, నీ ద్వారా ఎంతోమంది బాగుపడ్డారు, దీనికి ఒక పుణ్యపారమి ఉంటుంది అన్నట్టు. ఇవన్నీ సత్కర్మలు కదా, పుణ్యకార్యాలు కదా ఇవన్నీ, దీనికి ఒక ఫలితం ఉంటుంది. ప్రకృతి కూడా చూస్తుంది కదా, ఇంకో సరే హోల్ హార్టెడ్గా చేయకపోయినా శరీరంతో ఒక కర్మ చేశాడు కదా, వీడి ద్వారా ఎంతోమంది బాగుపడ్డారు కదా అని చెప్పి అక్కడ ప్రకృతి ఒక అవకాశం ఇస్తుంది నిన్ను నువ్వు మారడానికి.
ఇచ్చి ఏం చేస్తుంది అంటే నీకు జీవితం మీద విరక్తి కలిగేలాగా చేస్తుంది. నేను ఇన్ని చేశాను ఇంకా తృప్తి రాదు, ఇంకా తృప్తి రాదు అని ఇంకా మనిషిని ఎక్కడో ఏదో అందుకోవాలి అని చెప్పి పరిగెత్తిస్తూ ఉంటుంది ప్రకృతి. అక్కడ ఒక మనిషికి జ్ఞానం అనేది అందిందనుకో అక్కడ మనిషి ముందుకెళ్తాడు. జ్ఞానం అందలేకపోతే అక్కడ ఏమైపోతుంది అంటే చచ్చిపోతాడు. చచ్చిపోతే ఏమవుతుంది? ప్రపంచం దృష్టిలో మహాత్ముడే, కానీ స్వయం దృష్టిలో ఖాళీ. అవునా? నీకు విగ్రహాలు పెడతారు, పూజలు చేస్తారు, జయంతులు చేస్తారు, వర్ధంతులు చేస్తారు, అన్నీ చేస్తారు, కానీ నీ దృష్టిలో నువ్వు ఖాళీ. ప్రపంచాన్ని ఉద్ధరించావు కానీ నిన్ను నువ్వు మర్చిపోయావు. ఈ మర్చిపోయేసరికి అక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ మళ్ళీ ఒక నైరాశ్యం, ఒక ఖాళీతత్వం, చనిపోయేటప్పుడు ఒక సంఘర్షణ, ఇదంతా జరుగుతుంది. ప్రతి మనిషికి ఇది జరుగుతుంది. అందుకే ఇక్కడ ఎప్పుడైతే ఒక జ్ఞానం అనేది నీ లోపల, అంటే నేను ఇన్ని చేశాను, ఫస్ట్ నుంచి ఇన్ని చేసుకుంటా వచ్చా, ఎక్కడ నాకు తృప్తి రాలేదంటే ఈ ప్రపంచంలో నేను ఏం చేసినా నాకు సాటిస్ఫాక్షన్ రాదు, ఇంకా ఏదో ఉంది అని ఎప్పుడైతే నీకు వీటన్నిటినీ వదిలేసి కొంచెం డిఫరెంట్ డైమెన్షన్లో నువ్వు ఆలోచించడం మొదలు పెడతావో అక్కడ నీకు జ్ఞానశక్తి జాగృతం అవుతుంది. ఇచ్ఛాశక్తి అయిపోయింది, క్రియాశక్తి అయిపోయింది, ఇప్పుడు జ్ఞానశక్తి. ఇచ్ఛాశక్తి అంటే కేవలం మనసు చెప్పినట్టు వింటూ మనసు చెప్పినట్టు వింటూ శరీరాన్ని అటు పంపించేసావు, అవునా? తర్వాత ఈ ఎప్పుడైతే ఈ యొక్క ఈ స్వాధిష్టాన చక్రంలో వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది? అక్కడ ఏం జరిగింది? క్రియాశక్తి జాగృతమైంది. ఇచ్ఛాశక్తి మూలాధార చక్రంలో జాగృతమై నువ్వు మంచి చెడు ఏది విచక్షణ లేకుండా నీకు ఏది కలిగితే అది చేసుకుంటావు. మనసు ఏది కోరుకుంటే అది శరీరాన్ని అటు పంపించేసి మంచి చెడు చూడకుండా అది అనుభవించేసావు. ఈ స్వాధిష్టానం దగ్గరకు వచ్చాక ఏమవుతుందంటే కొంత విచక్షణ వచ్చింది. అరే మనసు అన్నీ కోరుకుంటుంది కానీ మనం అటు పోవద్దు అని కొంచెం అండర్స్టాండింగ్ వస్తుంది. వచ్చాక మనం కొన్ కొంతవరకే మనం పరిమితం కావాలి, అపరిమితంగా పోవద్దు అన్న, అంటే కోరికలు వెంబడి అపరిమితంగా పరిగెత్తద్దు, మనకంటూ కొంత పరిధి ఉంది, ఈ పరిధిలోనే మనం ఉండాలా. సో వీళ్ళే నా ప్రపంచం అని అవసరాల కోసం జీవించావు. జీవించి ఏం చేసావు? మనసుని కొంచెం కంట్రోల్ చేసావు. మూలాధార చక్రంలో ఉన్నప్పుడు మనసు కంట్రోల్లో ఉండదు, బాడీ మనసు రెండు మమేకమై ఏం వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ ఇక్కడ స్వాధిష్టానం దగ్గరకు వచ్చాక ఏం జరుగుతుంది? మనసు కంట్రోల్లోకి వచ్చింది కొంచెం, ఇది కాదు లైఫ్. వచ్చాక ఏం చేసావు? కేవలము నీ ఒక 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 సెంటర్ ఆఫ్ పాయింట్ తీసుకొచ్చావు, ఒక ఫ్యామిలీ అనేది ఎస్టాబ్లిష్ చేసి దాని మీద ఫోకస్ చేసావు. దాని తర్వాత ఏమైపోయింది? ఇక్కడ ఫ్యామిలీలో కూడా సాటిస్ఫాక్షన్ రాలేదు. నెక్స్ట్ ఏం చేసావు? ప్రపంచాన్ని ఇంకా వెతికావు. ఏం వెతికావు? అరే వీళ్ళు అట్లున్నారు, వాళ్ళు ఇట్లున్నారు, ఇది ఉన్నాయి, అది అన్నీ చేసేసుకుంటా వచ్చావు. అక్కడ కూడా సాటిస్ఫాక్షన్ రాలేదు. అంటే నీ చుట్టూ అధికారము, డబ్బులు అన్నీ ఉన్నప్పుడు అందరూ నీ చుట్టూ ఉన్నారు, అన్నీ వెళ్ళిపోయాక ఎవరు లేరు. అంటే ఇది కూడా ఒక అసంతృప్తిని క్రియేట్ చేసింది. అయితే చాలామంది ఈ అసంతృప్తి క్రియేట్ అయ్యాక నైరాశ్యంలోకి వెళ్ళిపోతారు. నేను ఎన్ని చేసినా వేస్ట్, నా బతికింతే అని ఏం చేస్తారంటే they will just wait for the death.
Wait for the death. లేకపోతే మళ్ళీ అలాంటి లైఫ్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు, మళ్ళీ ఆ కరిష్మా కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు. మళ్ళీ నాకు పదవులు ఎప్పుడు వస్తాయి, మళ్ళీ నేను అధికారం ఎప్పుడు వస్తుంది, మళ్ళీ నేను మినిస్టర్ని ఎప్పుడైతా, మళ్ళీ నేను నాయకుడిని ఎప్పుడైతా, లీడర్ని ఎప్పుడైతా, మళ్ళీ లీడర్ కావడానికి ప్రయత్నం చేస్తారు. ఇంకా వీళ్ళు ఇంకా వేరే ఆప్షన్ లేదు వాళ్ళకి. ప్రపంచంలో దాదాపు నైంటీ ఫైవ్ పర్సెంట్ పీపుల్, తొంభై ఐదు శాతం మంది ఈ మణిపుర చక్రంలో జీవించే వాళ్ళు ఒకసారి ఆ కరిష్మా, ఆ పేరు ప్రఖ్యాతి పోయినాక మళ్ళీ పేరు ప్రఖ్యాతలు వెంబడి పరిగెత్తుతారే కానీ ఇక్కడ వాళ్ళకు ఒక జ్ఞానం రాదు. ఇంకా క్రియాశక్తి క్రియాశక్తి ఇంకా పరిగెడతా ఉంటారు. కొంతమందికి, అతి తక్కువ మందికి మాత్రము ఇది కాదు, నేను ఇన్నాళ్ళు అనుభవించా ఇది కూడా కాదు, ఇంకా మనం ఇంకా బెటర్మెంట్ కోసం పోవాలని కొంతమంది ఒక ఫైవ్ పర్సెంట్ పీపుల్ వెతుకుతారు. వాళ్ళు ఏం చేస్తారంటే జ్ఞానం వైపు పరిగెడతారు. ఇక అక్కడ జ్ఞానశక్తి ఉదయిస్తుంది. ఈ జ్ఞానశక్తి, జ్ఞాన బీజం అనేది అంటే నీ జీవిత అనుభవాలు, నువ్వు చూస్తున్న పరిస్థితులు, నువ్వు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇవన్నీ చూసి చూసి నీకు ఒక వైరాగ్యం రావడమో, లేదంటే విరక్తి రావడమో, నైరాశ్యం రావడమో వచ్చినప్పుడు అక్కడ ఒక జ్ఞాన బీజం పడుతుంది. పడ్డప్పుడు నువ్వేం చేస్తావు, మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్ వెళ్ళవు, ముందుకెళ్తావు. ఇంకా దానికోసం నువ్వు అన్వేషణ చేస్తూ వెళ్తావు. అక్కడ జ్ఞానశక్తి, జ్ఞాన బీజం పడ్డప్పుడు అప్పుడు హృదయ చక్రము, విశుద్ధి చక్రము, ఆజ్ఞా చక్రం దగ్గర మెల్లమెల్లగా ఎదుగుతున్నప్పుడు మెల్లమెల్లగా జ్ఞానశక్తి ఎదుగుతుంది. ఈ జ్ఞానశక్తి ఆజ్ఞాచక్రం వరకు ఎదిగినప్పుడు ఏమవుతుందంటే ఇదే జ్ఞానశక్తి సహస్రాలకు వెళ్ళినప్పుడు దివ్యశక్తి అయిపోతుంది. అప్పుడు మనిషి జ్ఞానోదయాన్ని అందుకుంటాడు. కాబట్టి ఇచ్ఛాశక్తి, క్రియాశక్తి, జ్ఞానశక్తి, తర్వాత దివ్యశక్తి, ఈ నాలుగిటి మధ్యలో మనిషి జీవితం అనేది ప్రయాణం చేస్తుంది. అయితే ఈ నాలుగు శక్తులని మమేకం చేసే ఒక శక్తి ఉంది. అదేంటంటే సంకల్ప శక్తి. సంకల్ప శక్తి, will power. ఈ సంకల్ప శక్తిని దృఢం చేసుకొని ఎవరైతే చెడు నుంచి మంచికి వస్తారో, దుష్కర్మ నుంచి సత్కర్మకు వస్తారో, సత్కర్మ సత్కర్మ నుంచి అకర్మకు వస్తారో, అకర్మ నుంచి నిష్కామ కర్మయుగంలోకి ఎవరైతే వస్తారో వాళ్ళు జ్ఞానశక్తిని అందుకుంటారు. ఈ జ్ఞానశక్తిని అందుకున్న వాళ్ళు దివ్యశక్తిలోకి వెళ్ళిపోతారు. ఈ దివ్యశక్తికి వెళ్ళిపోయిన వాళ్ళు విశ్వశక్తితో మమేకం అయిపోతారు. దాన్నే మనం జ్ఞానోదయం అంటాం. సో ఇది మీరు అడిగిన దానికి ఆన్సర్.